iBN TV భూమి వార్తలకు స్వాగతం. ప్రతిక్షణం అక్షరనిజం, iBN నైజం. ఈ రోజు వార్తల ముఖ్యాంశాలు. క్రైస్తవానికి తొలి స్వాగతం మార్లపల్లి. సేవలకు సాక్ష్యం. వందేళ్ల చరిత్ర కలిగి మదనపల్లె నడిబొడ్డున వెలసిన సిఎస్ఐ జేసీఎం చర్చ్కు రాయలసీమలో ప్రత్యేక స్థానం ఉంది. ప్రపంచంలో అతి ప్రమాదకర వ్యాధిగా పరిగణించే క్షయవ్యాధికి మందు కనుగొని సేవలందించిన ప్రాంతం ఆరోగ్యవరం. అడ్మినిస్ట్రేషన్ ఎదురుగా నిర్మించిన సెయింట్ లూకస్ చర్చిలు నేటికీ ఆకర్షింపచేస్తున్నాయి. ప్రేమ, కరుణ, జాలి, దయ సేవలతో ప్రజలను అక్కున చేర్చుకునే మతం క్రైస్తవం. దక్షిణ భారతదేశం క్రైస్తవానికి స్వాగతం పలుకుతూ చిత్తూరు జిల్లా పుంగనూరు మార్లపల్లిలో తొలి పాదం మోపింది. దీంతో దక్షిణాది రాష్ట్రాలలో నలుమూలల విస్తరించింది. వ్యాపార నిమిత్తం భారతదేశానికి వచ్చి ఫ్రెంచ్ దేశీయులు తమతో పాటు క్రైస్తవ ప్రేమను వెంటబెట్టుకుని వచ్చారు. పేదరికం, కరువు కాటకాల భాగస్వామ్యంతో పెనుగులాడుతున్న ప్రజలు క్రైస్తవ బోధనలకు ఆకర్షితులయ్యారు. సుమారు 326 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ క్రైస్తవ మతానికి సాక్ష్యంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో వందేళ్లు పూర్తి చేసుకున్న చర్చిలు నేటికీ చెక్కుచెదరని రీతిలో దర్శనమిస్తూ ఏటా క్రిస్మస్ పండుగ వేడుకలకు విద్యుద్దీపాలంకరణతో చారిత్రాత్మక చర్చీలు ముస్తాబు అయ్యాయి. దక్షిణ భారతదేశంలో తొలి క్రైస్తవం స్వీకరించిన తొలి భక్తురాలు చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం మార్లపల్లికు చెందిన వెంకటమ్మ 1701లో క్రైస్తవ మతం స్వీకరించి మరియమ్మగా మారింది. తన ఇంటినే మందిరంగా మార్పు చేసి క్రైస్తవ బోధనలు చేస్తూ తన నలుగురు కుమారులు విశ్రాంత ఉపాధ్యాయుడు చిన్నప్పతో కలిసి మార్లపల్లిలో చర్చి నిర్మించారు. చిన్నప్ప తెలుగులో క్రైస్తవ మతవ్యాప్తితో పరిశోధనాత్మక వ్యాసం రాయడంతో వెలుగులోకి వచ్చింది. 326 సంవత్సరాల క్రితమే మార్లపల్లిలో క్రైస్తవ మతవ్యాప్తి ప్రారంభమైందని చారిత్రాత్మక ఆధారాలు చెబుతున్నాయి. క్రైస్తవ కార్యకలాపాలు, సేవలు విస్తరించాయి. భారతదేశంలో క్రిస్మస్ వేడుకలు కార్యకలాపాలలో భాగంగా సేవలు విస్తరిస్తూ 1860లో అమెరికన్ ఆర్కాట్ మిషన్ జాకబ్ చాంబర్లిన్ వైద్య సేవలు, సంఘ సేవలు పుంగనూరు కేంద్రంగా పుంగనూరు జమీందారు రాజ సుగుటూరు ఉమ్మడి వీర దాసన్న చిక్కరాయల్ కేటాయించిన 10 ఎకరాల భూమిలో మిషన్ ఆసుపత్రికి అనుమతి ఇవ్వడంతో భవనం నిర్మించి సేవలు ప్రారంభించారు. అక్కడ నుంచి పలమనేరులో సేవా కార్యక్రమాలు ప్రారంభించిన అనంతరం మదనపల్లె ప్రాంతాన్ని సందర్శించారు.
1861లో మిషన్ కాంపౌండ్, 1863లో మిషన్ ఆసుపత్రి, 1865లో క్రైస్తవ సంఘం, 1880లో బాలికల పాఠశాల, 1881లో హోప్ హైస్కూల్ ప్రారంభించారు. 1901లో జేసీఎం సిఎస్ఐ చర్చి నిర్మాణానికి పునాదులు వేసి 1905లో చర్చిని ప్రారంభించారు. ఇన్ని సేవలు చేసిన జాకబ్ చాంబర్లిన్ మార్చి 1908 2న పరమపదించారు. వారి జ్ఞాపకార్థంగా జాకబ్ చాంబర్లీన్ చర్చ్గా పిలవబడుతూ జేసీఎం చర్చ్గా మారింది. 1900లో వైద్య సేవలు ప్రారంభం కాగా మదనపల్లికు అతి సమీపంలోని 150 ఎకరాల భూమిలో మిషన్ ఆసుపత్రిగా ప్రారంభించి ప్రపంచంలో అతి ప్రమాదకర వ్యాధిగా పరిగణించే క్షయవ్యాధికి మందు కనుగొని సేవలు అందిస్తుండటంతో ఆరోగ్యవరంగా నామకరణం చేశారు. అంతేకాకుండా ఆరోగ్యవరం, మదనపల్లె ప్రాంతాలలో విద్య, వైద్యాలయాలు ఏర్పాటు చేసి సేవలు అందిస్తుండటంతో రాయలసీమలో ప్రత్యేక స్థానంగా నిలచింది.
Somebody told me not to hope to find the woman of my kind. I don't give a damn you're talking to a man who's tired of being blind. We don't deserve to live in cages till the last breath of life. All I know right now is that she came like thunder in the sky. I'm freaking out every night. Give me your love and you'll always remember. Give me your love and you'll never surrender. Give me your love, give me your love, give me your love. 'Cause you're blowing up my mind. We no longer deny it. Give me your love, we just learn it by trying. Give me your love, give me your love, give me your love. Maybe I seem a little crazy for trying to keep an open mind, but I know the risk of losing myself by trying to fail it so many times. They all left a piece of light, but it's yours I want to see fly high. Because anyone with me has all the right to dream away. We'll be turning in day by day. Give me your love and you'll always remember. Give me your love and you'll never surrender. Give me your love, give me your love, give me your love.
'Cause you're blowing up my mind. Give me your love when no longer denying. Give me your love, we just learn it by trying. Give me your love, give me your love, give me your love. I'm asking your permission, then I can do whatever I want if you will be just one more night. I'm asking your permission, then I can do whatever I want if you will be just one more night. I'm asking your permission, then I can do whatever I want if you will be just one more night. I'm asking your permission, then I can do whatever I want if you will be just one more night. I'm asking your permission, then I can do whatever I want. If you will be just one. Then I can do whatever I want. If you will be just one. Somebody told me not to hope to find the woman of my kind. I don't give a damn you're talking to a man who's tired of being blind. We don't deserve to live in cages till the last breath of life. All I know right now is that she came like thunder in the sky. I'm freaking out every night. Give me your love and you'll always remember. Give me your love and you'll never surrender. Give me your love, give me your love, give me your love. 'Cause you're blowing up my mind.
Somebody told me not to hope to find the woman of my kind. I don't give a damn you're talking to a man who's tired of being blind. We don't deserve to live in cages till the last breath of life. All I know right now is that she came like thunder in the sky. I'm freaking out every night. Give me your love and you'll always remember. Give me your love and you'll never surrender. Give me your love, give me your love, give me your love. 'Cause you're blowing up my mind. Somebody told me not to hope to find the woman of my kind. I don't give a damn you're talking to a man who's tired of being blind. We don't deserve to live in cages till the last breath of life. All I know right now is that she came like thunder in the sky. I'm freaking out every night. Give me your love and you'll always remember. Give me your love and you'll never surrender. Give me your love, give me your love, give me your love. 'Cause you're blowing up my mind. Somebody told me not to hope to find the woman of my kind. I don't give a damn you're talking to a man who's tired of being blind. We don't deserve to live in cages till the last breath of life. All I know right now is that she came like thunder in the sky. I'm freaking out every night. Give me your love and you'll always remember. Give me your love and you'll never Give me your love, give me your love, give me your love. 'Cause you're going.
TV ప్రేక్షకులకు యేసుక్రీస్తు మధురమైన నామంలో ఈ ఉదయకాల శుభములు వందనములతో తెలియచేస్తున్నాను. Church of South India Rayalaseema Diocese Jacob Chamberlain Memorial Church పక్షాన మీ అందరికీ శుభములు తెలియచేస్తున్నాను. 1905వ సంవత్సరంలో ప్రారంభించబడిన ఈ జేకబ్ చాంబర్లిన్ చర్చ్ అన్నది ఎంతో ప్రఖ్యాతిగాంచినదిగా 120 సంవత్సరముల చరిత్ర కలిగిన సంఘముగా లేదా చర్చిగా ఈ ప్రాంగణం అంతటిలో కూడా ప్రధాన పాత్ర పోషిస్తున్నట్లు మనందరికీ తెలిసినటువంటి సత్యమే. జేకబ్ చాంబర్లిన్ గారు చేసిన సేవలో ఎంఎల్ఎల్ హాస్పిటల్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, మరి ఆయన స్థాపించిన ప్రతి సంస్థలలో కూడా ఆయన పేరు మీద వెలసినటువంటి సంస్థలు దేవుని కృపలో భద్రపరచబడి ఎదుగుచు అనేక జనాంగాలకు, అనేక ప్రజలకు దీవెనకరంగా మారినదని చెప్పుటకు ఎలాంటి సందేహం లేదు. అది అనేక ప్రజల యొక్క సాక్ష్యంగా కూడా మిగిలినదని నేను తెలియజేస్తున్నాను. ఈ జేకబ్ చాంబర్లిన్ మెమోరియల్ చర్చ్ పక్షాన మరి జరుగుతున్నటువంటి పరిచర్యలు కూడా అదే విధంగా వారి యొక్క బాటలో, వారి యొక్క భాషలో నెరవేరుస్తూ కొనసాగిస్తున్న సంఘాన్ని అనగా జేసన్ చర్చ్ వారిని నేను అభినందిస్తున్నాను. అది అనేక ప్రజలకు దీవెనకరముగాను ఆశాజనకముగా ఉన్నది కనుక ఆ కార్యక్రమాలు క్రీస్తు పేరిట జరుగుతున్నందుకు సంతసిస్తూ ఉన్నాను. ఈ దినము క్రిస్మస్ అన్న పండుగను జరుపుకోవటానికి కూడా ఒక కారణం, ఇది బహుమతుల పండుగగా క్రైస్తవులందరూ కూడాను ఆచరించుట లేక అనువదించుట అన్నది ఒక జ్ఞాపకార్థమైన దినముగానే కాకుండా దేవుని ప్రేమను ఇతరులకు పంచేటటువంటి విధానంలో ప్రతి ఒక్కరు కూడా ఈ పండుగను సంతోష సమాధానంతో జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా జేఎస్ఎం చర్చ్ సంఘ పక్షముగా కూడా ఈ మాటలు తెలియజేస్తూ, అనగా క్రీస్తు ఘట్టము మానవ లోకములోనికి ఏ విధంగా వచ్చినదో, క్రీస్తు చరిత్రాత్మకమైన సంఘటనగా లోకము అంగీకరించి అభినందించి క్రీస్తు శకము క్రీస్తు పూర్వముగా ఆచరిస్తున్నటువంటి సందర్భానికి మూలము ఈ క్రీస్తు పుట్టుక అని తెలియచేయుటకు సంతసిస్తూ మీ అందరికీ కూడా ఈ క్రిస్మస్ వేడుకల యొక్క సంతోషము సమాధానం మీకు మీ కుటుంబాలకు ఉండాలని, ప్రేమ చేత దేవుని కృపలో భద్రపరచాలని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను దీవించునుగాక.
సృష్టికర్తను గురించి సృష్టి అంతా ఎంతో సంతోషపడింది. నింగి నేల ఏకమై ఆనందించింది. అదే క్రీస్తు జననం. యేసుక్రీస్తు జననం క్రిస్మస్ పండగగా యావత్ ప్రపంచము ఆచరిస్తున్న సందర్భంలో అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జేకబ్ చాంబర్లెన్ మెమోరియల్ చర్చ్ అనేది ఇది 1863వ సంవత్సరంలో జేకబ్ చాంబర్లెన్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ జరిగినాయి. ఆయన ఒక విద్యావేత్త మరియు విద్యాలయాలను వైద్యాలయాలను స్థాపించిన ఎంతో గొప్ప వ్యక్తి ఆయన. ఆయన పరిచర్య ఈ దినాన్ని కూడా మదనపల్లి ప్రాంతం అంతా కూడా ఆసుపత్రులు, హై స్కూళ్ళు అన్నీ కూడా వెలిసినాయి. ఆయన గొప్ప సేవ చేసినాడు. గొప్ప వ్యక్తిగా ఈ ప్రాంతంలో ఉండి సేవ జరిగించినటువంటి వ్యక్తి జేకబ్ చాంబర్లిన్ గారు. ఇక జేకబ్ చాంబర్లిన్ గారు యొక్క ఆలయాన్ని, జేసీఎం చర్చిని 1905వ సంవత్సరంలో స్థాపించినారు. ఆనాటి నుంచి నేటి వరకు ఎంతో ఘనంగా ప్రార్థనలు జరుగుతున్నవి. ఈరోజు జరగబోయే క్రిస్మస్ కోసము ఎంతో అంగరంగ వైభవంగా ఆలయము అలంకరింపబడి ఉన్నది. క్రైస్తవ సోదరులందరూ కూడా భక్తి భావాలతో ఆరాధనలో రేపటి ఉదయం 8:30కు పాల్గొంటున్నారు. అందరికీ కూడా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
యేసుక్రీస్తు జీవితం అందరికీ ఆదర్శప్రాయం. క్రీస్తు జననం ప్రజలందరికీ పండుగే. క్రిస్మస్ వేడుకలలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా సందేశం. సమాజంలో సామాన్య ప్రజల పట్ల ప్రేమ, కరుణ, జాలి, దయ ద్వారా మానవాళిలో ఆనందం నింపుతూ ప్రపంచానికి శాంతి సందేశమిచ్చిన దైవకుమారుడు యేసుక్రీస్తు జీవితం అందరికీ ఆదర్శప్రాయం.
Happy happy Christmas.
క్రీస్తు జననం ప్రజలందరికీ పండుగే. నేడు ఆ కృపామయుడి జన్మదినం సందర్భంగా నా ప్రాణ సమానులు క్రైస్తవ సోదరులు, నాతో కలసి నడిచే నా కుటుంబ సభ్యులు అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు అంటూ మదనపల్లె శాసనసభ్యులు మహమ్మద్ షాజహాన్ బాషా తెలిపారు. గురువారం మదనపల్లె పట్టణ నడిబొడ్డున 120 సంవత్సరాల క్రితం వెలసి Jacob Chamberlain church pastor Anandarao, committee సభ్యులు భక్తవత్సలం ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు వైభవోపేతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హాజరైన మదనపల్లె ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడారు. ప్రపంచ దేశాల ప్రజలు సంపన్నులుగా ఎదగాలని, క్రీస్తు జన్మదినంతో ప్రజలు సంతోషంగా పండుగ వాతావరణాన్ని నెలకొల్పడం క్రీస్తు సృష్టితో నిజమైన క్రీస్తు జననం అని మదనపల్లె శాసనసభ్యులు షాజహాన్ బాషా పేర్కొన్నారు. ముందుగా క్రైస్తవ సోదరులు, సోదరీమణులు, మత గురువులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. క్రైస్తవ శ్మశాన వాటికలో సిమెంట్ రోడ్లు నిర్మించాలని సిఎస్ఐ జేసీఎం కమిటీ ఎమ్మెల్యేకి విజ్ఞప్తి చేశారు. 2 విడతలుగా శ్మశాన వాటికలో రోడ్లు నిర్మాణాలు పూర్తి చేస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
భగవన జంబులు వినరేయో నారులారా, దీనుల ఇంపు వీర మరలా రక్షింప క్రీస్తు మనుజావతారుడయ్యే వినరే. నరరూప భూమి ఘోరా నరకుల ప్రారంభ పరమగుదగు కల్వరి గిరిదరి కరిగిరయంబున ప్రభు కరుణను గనరే. వినరేయో నారులారా దీనుల ఇంపు వేళ మరలా రక్షింప క్రీస్తు మనుజావతారుడై.
104వ కీర్తన పాడుకుందాం. 104వ కీర్తన.
వింతైన శాంతి వర్షించేనాడు విజయ పథమున. విశ్వాలనేరడి దేవకుమారుని వీక్షించు దీక్షతో విరచిమ్మే బలము.
ఎంతో ధన్యులు. అంగరంగ వైభవంగా అంబరాలు సంబరాలుగా జరుపుకుంటున్న ఈ పండుగలో మనం ఎంతో ధన్యులు. అంగరంగ వైభవంగా అంబరాలు సంబరాలుగా జరుపుకుంటున్న ఈ పండుగలో.
పరిచారకుడిగా పరిచయం చేశారు. పరిచర్యలో భాగంగా అనేకులను మా ప్రభా మీరు నియమించుకుని నీ శిష్యులుగా నీకు తోడుగా పనిచేయటకు ఏర్పరచుకున్న వారందరినీ బలపరిచారు.
బాలున్న ఇటు వచ్చే బాలు, నా ఫోన్ వస్తుంది.
అదే క్రమంలో రాజ్యాంగ పరంగా భారతదేశమును ప్రేమించి, అందులోనూ ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రేమించి, అందులోనూ మదనపల్లి మున్సిపాలిటీని ప్రేమించి జిల్లాగా చేసిన నాయకత్వాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నారు. నీ సేవకుడిగా, నీ పనిముట్టుగా నీ దాసు మీరు అభిషేకించుకొని వాడుకొనిచిన విధానాన్ని బట్టి స్తోత్రాలు. మదనపల్లి జిల్లాకు కారకర్తగా, కారణకర్తగా ఉండినటువంటి బిడ్డలు అభివృద్ధి పదంలో కూడా నడిపించడం, జిల్లాని ఏ విధంగా అభివృద్ధి చేయాలో అన్ని విధాలుగా చేయుటకు కావలసిన నీ మెండైనటువంటి జ్ఞానం, నీ మెండైనటువంటి జ్ఞాన సంపద, నీ మెండైనటువంటి ఆలోచన తలంపులను వాటి కార్యసిద్ధిని ప్రభా బిడ్డకు ప్రసాదింపచేసి కుటుంబాన్ని బలపరుస్తూ ఆయన పరిచర్యలో పాల్గొనుటకు కావలసినటువంటి వారి యొక్క ఓపికను, నెమ్మదిని, వాటితో పాటు నీ వినయ విధేయతలను మాకు ఏ విధంగా అనుగ్రహించావు, వాటి ద్వారానే గొప్పతనం, వినయ విధేయతల ద్వారానే ఔన్నత్యాన్ని పొందినట్లుగా మరోసారి ఈయనను, కుమారుని, కుటుంబం అంతటిని బలపరచమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. కొద్దిగా 104వ కీర్తన పాడుకుందాం. 104వ కీర్తన.
Happy, happy Christmas. Happy, happy Christmas. Happy, happy Christmas. I'm happy to see in this morning all my brothers and sisters. Christmas శుభ సందర్భంన పాస్టర్ గారికి, మదనపల్లి జిల్లా జాకబ్ చాంబర్లిన్ జిల్లా చర్చ్ అయిన చర్చ్లో ఉన్న అందరికీ, జాకబ్ చాంబర్లిన్ చర్చ్, అదేవిధంగా సెక్రటరీ గారికి, ఎంటైర్ కమిటీకి, అదేవిధంగా నా ముందు ఉన్న నా సహోదరులందరికీ పేరు పేరున క్రిస్మస్ శుభాకాంక్షలు. సాధించిన తర్వాత మొట్టమొదటి క్రిస్మస్ మనము మదనపల్లిలో జరుపుకుంటున్నాం. మదనపల్లి చరిత్ర, మదనపల్లి క్రిస్టియన్ మిషనరీ సేవతోనే చాలా పెద్ద దాని పరిచయం ఉంది. అని బెసెంట్ గారు కానీ, శానిటోరియం టీబీ హాస్పిటల్ కానీ, ఎంఎల్ఎల్ హాస్పిటల్ కానీ, దీనికి అన్నిటికీ కనెక్టివిటీ ఏదంటే Jacob Chamberlain Church. This is the service oriented church with connected with better humanity and better better services. అది మదనపల్లి ప్రైడ్ అని చెప్పచ్చు. ఎక్కడ కూడా కానీ మంచి సేవ, మానవత విలువలు, బెటర్ హ్యుమానిటీ అనేది ఎప్పుడు కూడా అది చెదరదు, ఎప్పుడు అది ఎక్కడ కూడా దాని విలువ తగ్గదు. ఈరోజు మనమందరము ఇంత మంచి వాతావరణంలో ఇంత బాగా అందరం కలిసి క్రిస్మస్ జరుపుకుంటున్నాము, ఇంకా ముందు జరుపుకుంటాము. అదేవిధంగా యావత్ ప్రపంచం, ఎస్, నేను 3 రోజుల ముందు కువైట్లో ఉన్నాను. కువైట్లో కూడా అక్కడ మొత్తం ఏ మాల్లో వెళ్తే కూడా మన క్రిస్మస్ సంబరాలు ఉన్నాయి. ఏ మాల్లో కూడా ప్రతి ఒక్క అవుట్లెట్లో క్రిస్మస్ ట్రీ ఉంది. ఈరోజు నేను చర్చ్లో ఎంటర్ అవుతానే, వాస్తవానికి నేను చర్చ్లో కాదు, దాని అవుట్లుక్, డెకరేషన్స్ అన్నీ చూసిన తర్వాత చర్చ్ ఎంటర్ అవుతానే నేను ఎక్కడో బయట ఉన్నానని అనిపించింది. Really I'm grateful to the entire మన చర్చ్ కమిటీకి, మన యూత్ అందరూ చాలా బాగా చేశారు. Real I'm very thankful to you all. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఒక కలర్ఫుల్ ఉంటుంది, దాంట్లో మన లైటింగ్ కానీ అన్ని విధాలుగా really it's hats off. I'm very thankful to all. And అదేవిధంగా నేను ముందు కూడా చెప్పినాను, ఒక 100 ఇళ్ళు మనం ఇస్తామని. మనం ఈ లిస్ట్ కొన్ని ఇచ్చారు, ఇంకా కొన్ని ఇస్తే మనం అందరికీ ఇళ్ళు ఇస్తామని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా ఇప్పుడు భక్తన్న బరియల్ గ్రౌండ్కి ఇది రోడ్ అడిగారు. రోడ్ కూడా ఖచ్చితంగా నేను 2 ఫేసెస్లో రోడ్ కూడా ఇస్తానని చెప్పి తెలియజేస్తాను తప్పకుండా. ఎందుకంటే that's a clear GO is there. Any burial ground belongs to any community should be maintained by the government. So in apart that నా బాధ్యత అది. దయచేసి నేను రేపే ఇంజనీర్ పంపించి ఎస్టిమేట్ వేసి 2 ఫేసెస్గా నేను పూర్తిగా రోడ్ ఇస్తానని చెప్పి సైన్యంగా తెలియజేస్తూ వన్స్ అగైన్ అందరికీ పేరు పేరున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
క్రైస్తవులు అంటే ఎంతగా ప్రేమించే వ్యక్తి, క్రైస్తవ పాటలు చదివిన వ్యక్తి కాబట్టి క్రైస్తవుల పట్ల ఎంతో ప్రేమాభిమానాలు కలిగిన వ్యక్తి మనతో ఉండడం ఎంతో సంతోషం. నిజం చెప్పాలంటే నిన్నటి రాత్రి అదే పనిగా ప్రయాణించి మనతో పాల్గొనేందుకు వచ్చారు. వారికి మెండైన మన సంఘమంతటి తరపున మెండు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. మరి మా వారికి చెప్పినట్లుగా ఇండ్ల స్థలాలేమి సమాజ తోటలో రోడ్డు మీరు ఇస్తానని చెప్పి ప్రామిస్ చేశారు. కాబట్టి చాలా thanks మీకు, కుమారుడు జినేకు తప్పకుండా మా యొక్క కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. మేము మమ్మల్ని మర్చిపోవద్దండి ఎప్పటికీ. క్రైస్తవులు ఎప్పుడూ మీతోనే ఉంటాం కాబట్టి దయచేసి మీరు మాకు సహాయ సహకారాలు అందించాలని చెప్పి సెలవు తీసుకుంటున్నాను. Thank you.
It is an absolute honor for me to be here on one of the biggest church in the Madanapalle district. On this auspicious day, I wish a merry, merry, heartfelt Christmas to all the sisters, brothers, elders, and the people I love the most. A Merry Christmas. Thank you. Thank you so much. And I've been told that many youth, which I've been traveled with them for the last 25 years of my life, I've worked so much hard for the decoration and for all the preparations over here. I really wish them a heartfelt Christmas to them as well. It was really honor to be here. నాకైతే మాటల్లో చెప్పలేనంత ఆనందం ఉంది. ఎందుకంటే అన్న భక్తన్న and all the committee over here, నేను చిన్నగా ఉన్నప్పుడు క్రిస్మస్ డే రోజు నేను ముందు I don't know రాలో లేదో, నాకు కొంచెం భయంగా ఉండేది. I used to come here, అక్కడ బయట నుంచి నించొని కొంచెం I feel that peacefulness, I feel that piousness here. కాసేపు ఉండేసి వినేసి మళ్ళీ నేను ఇంటికి వెళ్ళేవాడిని. బట్ ఈరోజు నేను చర్చ్ లోపల రావడం, కూర్చోవడం, ప్రేయర్స్ వినడం, it is really an honour for me to be here. On my behalf, I wish a heartfelt Merry Christmas to the JCM Church Committee, to the Pastor Garu, and to all the people sitting in front of me. Thank you. Praise the Lord.